హాయ్ ఫ్రెండ్స్, ఎప్పుడు చేసే దోశలోకి పల్లీ చట్నీ కాకుండా టమోటా–నువ్వుల పచ్చడిని అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. అవ్వ అయితే మనకు చేసి చూపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.
ఒక 2 స్పూన్లు నువ్వులు వేసుకోవాలి. నువ్వులతో వద్దు అనుకున్న వాళ్ళు ఈ శనగకాయ గింజలు ఉంటాయి కదా, పల్లీలు దాంతో చేసుకోవచ్చు. అంటే ఈ నువ్వులు ఎక్కువ తినము అంటే కొంతమంది తినరు కదా, వద్దు అనుకుంటే పల్లీలతో చేసుకోవచ్చు. ఇట్లా పల్లీలు వేయించేసుకొని ఇదే విధంగా చేయాలి. ఇప్పుడు నువ్వులు వేయించుకున్నట్టు పల్లీలు కూడా వేయించుకోవాలి. ఒక 4 టమాటోలు, నేను ఒక 5-6 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, చూపిస్తాను. టమాటో నువ్వుల పచ్చడి, ఇది టమాటో నువ్వుల పచ్చడి. నేను 4 టమాటోలు పెద్దవి, 4 టమాటోలకి ఒక 6 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. మన కారాన్ని బట్టి, ఒకవేళ బాగా బాగా కారం తిందంటే ఇంకా 2 ఎక్కువ వేసుకోవచ్చు, కారాన్ని బట్టి వేసుకోవాలి. టమాటోలు అంత పుల్లగా ఉండవు కదా. ఒక 2 స్పూన్లు నూనె వేస్తున్నా. పచ్చిమిరపకాయలు వేయించుకుంటాం ఫస్ట్, వాడ్చుకుందాం. ఫస్ట్ వాడ్చుకోవాలి పచ్చిమిరపకాయలు. నూనె వేసుకొని వెలిగించుకొని టమాటాలు వేసుకుంటాం. టమాటాలు బాగా వాడాలి. కొద్దిగా పసుపు వేస్తున్నా. టమాటాలు వాడింది, కొద్దిగా పసుపు వేస్తాను. నువ్వులు వేయించుకొని పచ్చిమిరపకాయలు కూడా వేయించుకోవాలా, నువ్వులు వేయించుకోవాలా. ఇదిగో ఉప్పు వేసుకున్నా, వాడ్చుకోవాలా,
మిక్సీకి వేసేసుకో.
మిక్సీకి వేసుకోవాలి.
మళ్ళీ టమాటాలు కూడా వేసి మిక్సీకి వేసుకున్నంత దీంట్లో
మిక్సీకి వేసుకున్నాక దానిలో కొద్దిగా తిరాపత్త పెట్టాలి. ఒక 2 స్పూన్లు నూనె వేసుకోవాలా. వేసుకొని ఆవాలు, మినపప్పు, జీలకర్ర, కొద్దిగా ఇంగువ.
ఇలా పెట్టేసేసి
చెప్పవా?
ఈ టమాటా నువ్వుల పచ్చడి అన్నంలోకి, చపాతీ, పూరి, దోశ అన్నిటికీ బాగుంటుంది. ఎప్పుడు చట్నీ చేసుకుంటూ ఉంటాం కదా, ఎప్పుడు చట్నీ అంటే బోర్గా ఉంటుంది. ఇట్లాంటివి కూడా చేసుకొని తినొచ్చు అన్నమాట, బాగుంటుంది. నంచుకొని తినొచ్చు అంతే.